హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? దేవుని యొక్క కృప వల్ల మీరందరూ సురక్షితంగా క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. చాలా మంత్స్ తర్వాత అయితే నేను మీ ముందుకు మరొకసారి లాంగ్ వీడియోలో దేవుడు మాట్లాడడానికి ఈ రకంగా కృప చూపించాడు అనుకుంటున్నాను. మరి కొన్ని అప్డేట్స్ చెప్పి నేను ముందుకు వెళ్తా. ప్రస్తుతం అయితే రషీదా పార్క్లో ఉన్న ఒక మంచి సాటర్డే అయితే దేవుడు నాకు ఇచ్చాడు ఆఫ్. ఈరోజు చాలా మంచి ప్రదేశము, చాలా ఫ్రీగా ఉంది. చూడండి దేవుడు చేసిన సృష్టి ఎంత చక్కగా ఉందో, ఫుల్ గ్రీనరీతో. సో ఈరోజు మెయిన్ సబ్జెక్ట్ మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, క్రిస్మస్ గురించి. బట్ దానికంటే ముందు మరి ముందేం జరిగిందో నేను చెప్తాను. షార్ట్స్ పెడుతున్నాను కన్సిస్టెంట్గా, బట్ మధ్య మధ్యలో వర్క్స్ వల్ల గ్యాప్స్ రావడం వల్ల అలా నాకు టైం అయితే సరిపోక నేను పెట్టలేకపోతున్నాను. దయచేసి ఏమనుకోవద్దు. బట్ ప్రతిరోజు షార్ట్స్ తోటి మరి అలాగే వీక్లీ are ఒక వీక్ తర్వాత ఒక మెయిన్ లాంగ్ వీడియో తోటి మేము ముందుకు రావాలని అయితే నేను అనుకుంటున్నాను. ప్రేయర్ చేయండి. మరి ఈరోజు సబ్జెక్ట్లోకి అయితే నేను ముందుకు వెళ్తాను. ఈరోజు సబ్జెక్ట్ దేని గురించి మాట్లాడదాం అనుకుంటున్నానంటే, మనకి క్రిస్మస్ అప్రోచ్ అవుతుంది త్వరలో. సో ఈ క్రిస్మస్కి ఏంటంటే మనము చాలా రకాలుగా ప్రిపేర్ అవుతూ ఉంటాం కదా. కొంతమంది బట్టలు కొనుక్కుంటారు, కొంతమంది ఇంట్లో బన్స్, కేక్స్, బ్రెడ్స్, రకరకాల డిషెస్ చేసుకుంటారు, పిండి వంటలు చేసుకుంటారు, తర్వాత క్రిస్మస్ స్టార్ పెడతారు, డెకరేట్ చేస్తారు ఇంటిని. అంతా బాగానే ఉంటుంది. కానీ ఈ సబ్జెక్ట్ మెయిన్ నేను ఇప్పుడు మాట్లాడుతుంది, అంతా బాగానే ఉంది కానీ అంతా బాగానే డెకరేట్ చేస్తారు, కానీ వాళ్ళ యొక్క హృదయం మాత్రం దేవునికి చాలా దూరంగా ఉంది. అంటే బయట కనబడడానికి అన్నీ బాగానే ఉన్నాయేమో కానీ వారి యొక్క హృదయం మాత్రం చాలా దూరంగా దేవునికి ఉందని మనకైతే అర్థమవుతుంది. సో దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, మనస్సు దేవునికి కావాలని. మీ మనసు ఏదైతే ఉందో అది దేవునికి ఇష్టమైన బలియాగంగా ఉండాలి. దేవుడు మాట్లాడుతున్నాడు ఒక చోట మత్తయిలో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని. ఆయన మంచి మనసు గలవాడు, సాత్వికుడు, దీర్ఘశాంతుడు. కాబట్టి మనము మన భారం అంతా ఆయన దగ్గర వేయాలి. తర్వాత ఈ లోకయాత్ర మనం ముగించుకొని పరలోకం వెళ్ళాలంటే కూడా దేవుడు ఒక మంచి మాట మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నేనే మార్గము, సత్యము, జీవము అని. నా ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి దగ్గరికి రాలేరు. మహోన్నతుడైన దేవుడు దగ్గరికి మనం సమీపించలేం, మనకంత అర్హత లేదు. కానీ మనం చేరబడగలము అని అంటే ఎలాగనంటే క్రీస్తు ద్వారా, క్రీస్తు రక్తం కిందకు వచ్చిన ప్రతి ఆత్మలు కూడా రక్షించబడతాయని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ కేటగిరీలో మీరున్నారా అనేది మనము పరీక్షించుకోవాలి. ఇంకొక మాట నేను ముగించి నేను డిస్కషన్లోకి వెళ్తాం మీతో పాటు. దేవుని యొక్క దీర్ఘశాంతము, మహిమైశ్వర్యము మనం తృణీకరించుదువా అని ఇంకొక మాట ఉంది. నేను పెడుతున్నవన్నిటిని కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఈ విషయాలన్నిటి కూడా. అంటే మార్గము, సత్యము, జీవమని, ప్రయాసపడుతున్న వాళ్ళందరినీ నా దగ్గర రమ్మని, తర్వాత దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని, ఆయన యొక్క మహిమైశ్వర్యాన్ని మీరు తృణీకరిస్తారా? ఆయన దీర్ఘశాంతాన్ని మీరు రిజెక్ట్ చేస్తారా? మీ గురించి ఆయన ఆలస్యం చేస్తున్నాడని, రక్షణ మీరు పొందుతారని దేవుడు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడని, ఒక ఆత్మ రక్షించబడితే పరలోకంలో ఒక గొప్ప పండుగ జరుగుతుందని వాక్యంలో రాయబడి ఉన్నాయి. మాటలన్నీ మనం వాక్యంలో చదవచ్చు. సో ఈ రోజు నేను మీతో మాట్లాడుతుంది ఏంటంటే, డెకరేషన్ అంతా బాగుంది, ఇంట్లో స్టార్ ఉంది, ఇంట్లో క్రిస్మస్ ట్రీ ఉంది, తర్వాత పిండి వంటలు ఉన్నాయి, ఫన్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది. కానీ మన యొక్క హృదయంలో మాత్రము ఇటువంటి చెడ్డ దినాల్లో, ఇటువంటి కడవరి దినాల్లో రక్షణ లేకపోతే ఆత్మీయత లేకపోతే, ప్రార్థన లేకపోతే జీవితంలో, వాక్యము లేకపోతే జీవితంలో, పరిశుద్ధత లేకపోతే, దేవుని సన్నిధికి వెళ్ళట్లేదా? చాలామంది అంటూ ఉంటారు, ఇప్పుడు ఒకసారి వెళ్తూ ఉంటామండి దేవుని యొక్క సన్నిధికి, రెగ్యులర్గా ఏం వెళ్ళము అనేసి అంటూ ఉంటారు. అలా కాదు దేవుని చిత్తము. కానీ ఎప్పుడు దేవునితో అంటు కట్టబడి ఉండాలనేది దేవుని యొక్క చిత్తము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. సో ఫ్రెండ్స్, ఇందాక నేను మాట్లాడుతున్నట్టు దేవుని యొక్క పిలుపు మనల్ని రక్షించేది, నడిపించేది, కాపాడేది, పోషించేది. సో ఈ రోజుల్లో చాలామంది బంధింపబడిపోయి ఉన్నారు, చాలా అలవాట్లతోటి చిక్కబడి ఉన్నారు, పాపంతో చిక్కబడి ఉన్నారు, వదలలేక, విడవలేక. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఎంతమంది స్నేహితులున్నా, మోసం చేసే వాళ్ళున్నా, వినని బంధువులు, స్నేహితులు, చుట్టుప్రక్కన వారు, తల్లిదండ్రులు, తల్లి తండ్రి చేయి విడిచినా కూడా ఆయన విడవని దేవుడు అని వాక్యంలో ఉంది. ఆయన మాట్లాడుతున్నాడు మనతో. కాబట్టి మనం ఏం చేయాలనంటే కేవలం దేవునితో స్నేహం చేయాలి, దేవునితో నడవాలి. నడిచినప్పుడు ఆయన యొక్క వెలుగు మీకు కనబడుతుంది. అంటే చాలామంది అనుకుంటారు ఏంటనంటే ఇన్స్టాంట్గా జరిగిపోవాలని. దేవునితో నడక అనేది ఎలా అంటది అంటే జస్ట్ ఒక రోజు లేదంటే ఒక గంట విన్న ఈ మెసేజ్ ఒకటే కాదు, కానీ ఎప్పుడు కూడా శాశ్వతంగా దేవునితో నడవాలనేది దేవుని చిత్తము. ఆ రకంగా మనం నడుచుకోవాలనేది దేవుని ఇష్టము. కాబట్టి పాపంలో ఉంటూ ఉన్నంత కాలం కూడా ఒక భయము, ఒక దిగులు, ఒక వేదన, ఒక కలవరం, ఒక శోధన ముందుకు ఎదురవుతూ ఉంటాయి, మనకి నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఆ రకంగా మనం ఉండకూడదు. నిజంగా పాపం ద్వారా ఎటువంటి సంతోషం మనకు కలగదు, కానీ పాపం చేసినంతసేపు కూడా శరీరానికి ఒక రకమైన ఆనందం ఉండొచ్చేమో, ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చేమో. ఈ శరీరానికి ఎప్పుడు ఏం కావాలంటే ఎంటర్టైన్మెంట్ కావాలి, సందడి కావాలి, కొత్త కొత్త విషయాలు కావాలి, తెలుసుకోవాలి, చూడాలని ఉంటుంది. కానీ ఆత్మదేవుడు మాత్రం ఆత్మకు అందించింది ఏంటంటే ఆత్మకు ఆహారం పెట్టాలని దేవుడి యొక్క మార్గం. ఉన్నతమైన వాటి మీద మనం మనసు పెట్టాలి. మన యొక్క చూపులు, మన యొక్క హృదయము, మన యొక్క మాటలు, మన యొక్క వినికిడి వేటి మీద మనం పెడుతూ ఉంటామో ఆ రకంగానే మన యొక్క శరీరము, మన యొక్క జీవితం నడుస్తూ ఉంటుంది. అది పాప మార్గమైన కావచ్చు, లేకపోతే ఆత్మీయ మార్గమైన కావచ్చు. నా వెనకాల చూడండి, ఇక్కడ ఒక రోడ్డు ఉంది. నేను నడిస్తే ఈ గ్రీన్ వేలో కూడా నడవచ్చు, లేదంటే ఈ వేలోనైనా నడవచ్చు. కానీ ఈ వేలో నడిస్తే ఏంటనంటే నాకు ఒక క్లారిటీ ఉంది, ఒక సాలిడ్నెస్ ఉంది, ఒక స్టాండర్డ్ వే పాత్ అనేది ఉంది. కానీ అందులో నడిస్తే ముళ్ళు ఉండొచ్చు, అందులో పురుగులు ఉండొచ్చు, నా మీదకి రావచ్చేమో, లేదంటే అక్కడ గుంటలు ఉండొచ్చేమో, వాటర్ ఉండొచ్చేమో, ఇబ్బంది. ఒక మంచి త్రోవ దేవుడు మనకి చూపిస్తున్నాడు. చూపించే మార్గంలో మనం వెళ్ళాలనేది ఆయన చిత్తం. సో ఈ కొన్ని మాటల ద్వారా మీరు బలపడ్డారని నమ్ముతున్నాను. మీకు ఇంకేమైనా టాపిక్స్ మాట్లాడాలనుకుంటే మీరు కమెంట్ చేయొచ్చు, లైక్ చేయండి. ఒక లైక్ మీరు ఇవ్వటం ద్వారా అనేకులకు రీచ్ అవుతుంది. ఎవరైతే ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. God bless you and praise the Lord.